కర్నూలులో చర్చి ముందు నుంచి గణపతి ఊరేగింపుని అడ్డుకున్నారని చెప్పి కొందరు కొన్ని వీడియోస్ బయట తిరుగుతున్నాయి. ఒక మాటగా చెప్పాలంటే ఏ ఊర్లో కూడా, ఏ విలేజ్లో కూడా ఒక గణపతి ఊరేగింపుని ఆపగలిగేంత క్రైస్తవ సంఘం ఎక్కడ లేదు. ఒరిజినల్ క్రిస్టియన్ అంటే తల్లిదండ్రులు క్రిస్టియన్గా ఉండి వాళ్ళకి పుట్టిన బిడ్డలు అలాగే ఒక సంఘం అంటూ ఏ ఊర్లోను కూడా ఒక ఊరేగింపు ఆపేంత జనాభా లేరు క్రిస్టియన్స్లో. అలాగంటే ఎస్సీ ఎస్టీలు సరేనా క్రైస్తవులు ఉన్నా వాళ్ళ క్రిస్టియన్స్కి ఎప్పుడు ఎప్పటికీ అవరమ్మా. నాకు తెలిసి ఇంకో వెయ్యి సంవత్సరాలు దాటినా కానీ ఎప్పటికి అవరమ్మా నాకు తెలిసి. ఎందుకంటే సిరిగిపోయిన బట్టలేసి సిరిగిపోయిన నిక్కరేసి చర్చికి వెళ్ళిన వాళ్ళు ఇప్పటికి ఇంకా దళితులుగా ఉండిపోరేమో కానీ క్రిస్టియన్స్కి ఎప్పుడు అవ్వలేదు, ఎక్కడ అవ్వలేదు. ఒకవేళ మరి సర్టిఫికేట్ తీసుకుంటే మరి ఏ సర్టిఫికేట్ తీసుకుంటే అర్థం కాదు. సర్టిఫికేట్ అంటే నేను మా అమ్మ నాన్నకి పుట్టలేదు, మా అమ్మ నాన్న మాల మాదిగా, లేదా మేము పలానా కులం, నేను మా అమ్మ నాన్నకి పుట్టలేదు, నీకు ఒకవేళ పుట్టిన నా కులాన్ని మర్చిపోయి మారుతున్నాను క్రిస్టియన్లో కానీ చెప్పుకుంటే క్రిస్టియన్ ఇస్తారో నాకు తెలియదు. కానీ క్రిస్టియన్స్ అందరూ కలిపి ఒక గణపతి ఊరేగింపు ఊరేగింపు ఆపేంత సత్తా నాకు తెలిసి ఏ ఊరు ఏ ఏ క్రైస్తవ సంఘంలో లేదు, అంత సంఘం లేదు. ఒక విషయం చెప్పాలి, వాళ్ళు ఆపింది ఎవరంటే ఎవరైతే మేము అగ్ర కులం అని చెప్పుకుంటారో ఆ అగ్ర కులాలు ఎవరైతే క్రైస్తవ కింద మారారో వాళ్ళు ఆపగలుగుతారేమో కానీ నిజమైన క్రై నిజమైన క్రిస్టియన్స్ లేదా లేదంటే ఎస్సీలు ఏ ఏ గణపతి ఉత్సవాన్ని ఆపరో ఆపలేరు. ఇది నిజం. ఆపింది కూడా ఎవరంటే రీసెంట్గా గుడికెళ్ళి ఎప్పుడైతే గుడికి వెళ్ళటం మానేసి చర్చికి వెళ్తాడో అతను క్రిస్టియన్ అయిపోయాడనమాట. ఎలాగైపోయాడో నాకు అర్థం కాదు. ఇంకా వాళ్ళు నిజంగా చెప్తున్నా, వాళ్ళ వాళ్ళ మైండ్లో ప్రసాదం తినరు, గుడి వైపు చూడరు. కానీ చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి చిన్న చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్ళి చిన్నప్పటి నుంచి చర్చి చుట్టూరు తిరిగి పాస్టర్ గారు కూడా తిరిగినా కానీ క్రై క్రిస్టియన్ అవ్వలేదు. అంతెందుకు ఎస్సీ ఎస్టీలో ఉన్న పాస్టర్లే క్రిస్టియన్స్ అవరు. క్రిస్టియన్స్ ఎవరు అవుతారంటే ఎప్పుడైతే పోరంబోకులో తిరిగి రోడ్లను తిరిగి, లేదంటే ఎప్పుడైతే గుడికెళ్ళి గుళ్ళు పూజలు చేసి గుళ్ళో పూజలు చేసుకుని మన దేశంలో ఎన్ని దేశాలు ఎన్ని గుళ్ళు ఉన్నాయి అన్ని గుళ్ళు తిరిగి ఎప్పుడైతే ఇంకా గుళ్ళు ఇంకా తిరుగుతూ మానేసి ఇంకా గుళ్ళు తిరగట్లేదు సరే చర్చికి వెళ్తాడో అతను క్రీ క్రిస్టియన్ అనమాట. నిజంగా చర్చిలో పుట్టి చర్చి చుట్టూ తిరిగి నిక్కరేసిన చర్చికి వెళ్ళినాడు ఇప్పటికీ ఇంకో వెయ్యి సంవత్సరాలైనా కానీ క్రైస్తవుడు అవడము. క్రైస్తవం అవ్వాలంటే అంటే దేవుడు నమ్ముకుంటే సరిపోదు. పుట్టిన కులం అంటే ఏ కులం ఏ కులంలో పుడితే ఆ కులంలో మా అమ్మ నాన్న పుట్టలేదని చెప్పి క్రైస్తవం పుట్టుకుంటే క్రీస్తు క్రిస్టియన్ చదువుతాడు. మరి అది నాకు అర్థం కాదు. మరి దేవుడు నమ్ముకున్నాడు క్రిస్టియన్ కాదు. మేము ఎప్పుడు దళితులు, ఎప్పుడు ఎస్సీ ఎస్టీలు ఎప్పుడు దళితులు ఉండిపోతాం కానీ ఎప్పుడు క్రిస్టియన్ అవ్వం. ఈ నిజంగా చెప్తున్నా గణపతిని ఉత్సాహాన్ని అది ఊరేగింపుని ఆపింది నూటికి నూరు శాతం ఎవరైతే మేము అగ్రకులం చెప్పుకుంటారో, ఎవరైతే మేము అగ్రకులం చెప్పుకుని హిందూగా ఉండి క్రిస్టియన్గా మారతారో వాళ్ళు మాత్రమే ఆపగలరు. కానీ మిగతా ఎవరు ఆపరో. ఆపే ఆలోచన ఎవరికి రాదు, ఆపే ఆలోచన ఎవరికి రాదు. నిజమైన క్రిస్టియన్స్కి రాదా, లేదంటే ఎస్సీ ఎస్టీ ఉన్న క్రిస్టియన్స్కి రాదా, ఎవరు అంత సాయం ఎవరు చేయరు. ఎందుకంటే దళితుల్లో కూడా ఎక్కువగా పూజించేది హిందూ దేవుళ్ళు ఎక్కువ పూజించారు ఎక్కువ శాతం. ఇక్కడ ఎవరైతే అడ్డుకున్నది ఎవరు అడ్డుకున్నారంటే అగ్రకులాన్ని చెప్పుకుని నిన్నటి మొన్న వరకు నిన్నటి మొన్నటి వరకు కూడా గుడికెళ్ళి గుడిలో పూజ చేసుకుని సరే ఈ రోజు ఎప్పుడైతే చర్చికి వెళ్ళి చర్చికి అడుగెట్టినా క్రిస్టియన్ అయిపోతారు అనమాట. అది కమ్మ అని, కాపు అయినా, రెడ్ అయినా, ఇంకెవరైనా వెలమైన, ఇంక ఏ ఏ కులమైనా సరే, ముస్లిం అయినా కానీ ఎప్పుడైతే మీరు అనుకున్నది మీరు పుట్టిన కులంలోంచి జస్ట్ అడుగు తీసి చర్చిలో పెట్టారో మీరు క్రిస్టియన్స్. ఆ రోజు నుంచి మీరు క్రిస్టియన్స్. మేము నిజమైన దళితులు చెప్తా, చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి నిక్కర్లు వేసుకుని నేల మీద దేకి నేల మీద కూర్చుని మేము ఎప్పుడు క్రిస్టియన్స్ కాదు, మేము ఎప్పుడు దళితులమే. నేను చెప్తున్నా, ఆ గణపోత్సవాలు ఆపడం నూటికి నూరు శాతం చాలా తప్పు. ఎవరు ఆపారో తెలియదు కానీ ఆ ఊర్లో సరేనా ఆపడం నూటికి నూరు శాతం చాలా తప్పు. నిజమైన క్రిస్టియన్స్ అనేవాడు ఎవడు ఆపడో. దళితులు అయితే ఆపడానికి ఇష్టపడరు, ఎందుకంటే దళితులు ఎక్కువ మంది హిందూ దేవుళ్ళని పూజింటారు. అలా ఆపడం చాలా చాలా తప్పు. ఆపిన తర్వాత కూడా వాళ్ళలో ఉత్సాహం రెట్టింపైంది అనమాట. ఎవరిలో ఎవరైతే ఊరేగింపు చేస్తున్నారో వాళ్ళు ఉత్సాహం రెట్టింపు అయ్యి అక్కడ గొడవ చేసి అక్కడ మళ్ళీ ఎక్కడైతే గొడవ చేసారో అదే ప్లేస్లో ఉత్సాహం రెట్టింపు చేయరన్నమాట. రెట్టింపుగా ఉత్సాహంగా ఉన్నారు. ఇది తప్పలేదు, ఎవరైనా చేయాలి, అంతేగాని ఇలాగ ఆపడం చాలా తప్పు. నాకు తెలిసి నూటికి నూరు శాతం ఒరిజినల్ క్రిస్టియన్ అంటే తల్లిదండ్రులు ఎవరు క్రిస్టియన్స్ అయ్యి వాళ్ళ పుట్టిన వాళ్ళు ఎవరు కూడా అడ్డుకోరు. దళితుల దళితులు అయితే అసలు అడ్డుకోవడానికి ఇష్టపడరు. ఎవరు అడ్డుకున్నారంటే ఎవరైతే అగ్రకులం చెప్పుకుంటారో, ఎవరైతే అప్పటికప్పుడు చర్చికి వెళ్ళిపోయి క్రిస్టియన్ అయిపోయారో వాళ్ళు అడ్డుకుంటారు తప్పించి ఇంకో ఎవరు రారు. ఇది నిజం.